అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసాన్ని గురించి నేర్చుకుందాం. విశేషణ పూర్వపదం అని అంటే మొదటి పదం, ఉత్తర పదం అని అంటే రెండవ పదం. ఇందులో విశేషణం ఉత్తర పదంలో ఉండును. ఇందులో విశేషణం దేంట్లో ఉంటుంది? ఉత్తర పదంలో ఉంటుంది. నామవాచకాలు పూర్వపదంలో ఉంటాయి. ఇది ఉల్టా చూడండి. విశేషణ పూర్వపదంలో విశేషణమేమో మొదటి పదం ఉంటుంది, నామవాచకమేమో రెండవ పదం ఉంటుంది. కానీ విశేషణ ఉత్తర పదంలో విశేషణమేమో ఉత్తర పదంలో ఉంటుంది. అంటే రెండవ పదంలో విశేషణం ఉండి మొదటి పదంలో నామవాచకం ఉంటుంది. పూర్వపదం అంటే మొదటి పదం కదా, దాంట్లో నామవాచకాలు ఉంటాయి. చూడండి, కపోత వృద్ధం, వృద్ధమైన కపోతం. చూడండి, కపోత వృద్ధం, వృద్ధం అనేది విశేషణం. విశేషణం ఉత్తర పదము అని అన్నాడు. చూడండి, విశేషణము ఉత్తర పదం, ఉత్తర పదం అంటే రెండవ పదం. ఉత్తర పదంలో విశేషణం ఉంటుంది, నామవాచకం మొదటి పదంలో ఉంటుంది. కపోత వృద్ధం అంటే వృద్ధమైన కపోతము అని రాయాలి. కపోతమైన వృద్ధం అని రాయొద్దు, వృద్ధమైన కపోతం. ఇది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. ఉత్తర పదం అంటే రెండవ పదం. పురుషోత్తముడు, ఉత్తముడైన పురుషుడు, ఉత్తముడైన పురుషుడు. నామవాచకము మనకి ఎలా వస్తుంది ఇందులో? పూర్వపదంలో నామవాచకం పురుషోత్తముడు. పురుషుడు అని అంటే నామవాచకము, ఉత్తముడు అని అంటే విశేషణం. బ్రాహ్మణ శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు. ఇది విశేషణ ఉత్తర పదము. బాగా గమనించుకొని రాయండి, రెండు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అందరూ. తమ్ము కుర్రలు, కుర్రలైన తమ్ములు, కుర్రలైన తమ్ములు. తమ్ములు అన్నది నామవాచకం, కుర్రలు అని అంటే ఏంటిది? ఇది విశేషణం. కార్మిక వృద్ధులు, వృద్ధులైన కార్మికులు. పేదరికపు బులుగు, బులుగులైన పేదరికం. చారు సంసారం, చారుదైన సంసారం. గురుశ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన గురువు. రాజశ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన రాజు. నరేంద్రోత్తముడు, ఉత్తముడైన నరేంద్రుడు, ఉత్తముడైన నరేంద్రుడు. తెలుగు కుర్రలు, కుర్రవారైన తెలుగులు. ఇది మనకి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసనం. ఇందులో ఏంటిది మనకి విశేషణం ఉత్తర పదంలో ఉంటుంది, నామవాచకాలు పూర్వపదంలో ఉంటాయి. ఉత్తర పదం అంటే రెండవ పదం, పూర్వపదం అంటే మొదటి పదం. మొదటి పదం ఉత్తర పదం, బాగా గుర్తుపెట్టుకోండి. మొదటి పదం ఏంటిది? ఇందులో విశేషణం ఉత్తర పదంలో ఉండి మొదటి పదంలో నామవాచకం ఉంటుంది. ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.